అన్న కృష్ణన్న, మందకృష్ణ అన్న రావడం జరుగుతుంది. ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వీరందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు. పత్రికా విలేకరులకు కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు నిరంతరం పెన్షన్ ఇష్యూ కోసం ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు అందరి కోసం పెన్షన్ కోసం ఎంతో పోరాటం చేస్తున్నాము. ఎందుకంటే ఇచ్చిన హామీ నిలబెట్టుకోలేడు కాబట్టి సీఎం, ఆ సీఎం నిలబెట్టుకుంటే మనం రోడెక్కే పరిస్థితి ఉండేది కాదు. కాబట్టి అందుకే అన్న కృష్ణన్న మన కోసం వికలాంగులకి 6,000, వృద్ధులు వితంతులకి 4,000, బీడీ కార్మికులకు కూడా 4,000 రూపాయల పెన్షను, కండరాత చేనేత వారందరికీ కూడా 15,000 పెన్షన్ కోసం మనం పోరాటం చేస్తున్నాము. ఇప్పుడు ఈ ఇష్యూ కూడా మనకి ఈ పెన్షను మనం 4,000 రూపాయల పెన్షన్ ఎత్తుకుంటున్నాము, 2,000 రూపాయల పెన్షన్ ఎత్తుకుంటున్నాము అంటే ఇది కూడా మీరు ఒకసారి గమనించాలి. మనకి ఫస్ట్లో 200 రూపాయల పెన్షన్ ఉండే, గుర్తుందమ్మా మీ అందరికీ? 200 రూపాయల పెన్షనే ఇచ్చిండ్రు. 200 పెన్షన్ని ఈరోజు 500కు వచ్చింది, 500 నుంచి 1000 రూపాయలకు వచ్చింది, 1000 రూపాయల నుంచి 1500కు వచ్చింది, 1500 నుంచి 3000కు వచ్చింది, 3000 నుంచి 4000కు వచ్చింది. అంటే మనకి ఏ రాజకీయ నాయకుడు పిలిచి మనకు పెన్షన్ పెంచలేదమ్మా. ఉద్యమం చేస్తేనే ఈరోజు మనకి 4,000, 2,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నాము. అంటే ఈ పెన్షన్ కోసం ఒకప్పుడు 2007లో ఒక పెద్ద ఉద్యమం చేశాము. ఆ ఉద్యమం ద్వారానే మనకి పెన్షన్ పెరిగింది. నిజాం కాలేజ్ గ్రౌండ్లో పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టడం జరిగింది లక్షలాది మందితో. అప్పుడు మనకి పెన్షన్ పెరిగింది. ఇప్పుడు కూడా మీ అందరికీ చెప్పడం ఏంటంటే మీరందరూ కూడా కరెక్ట్ ఉండి మనం పెన్షన్ కోసం మనం పోరాటం చేసి ఎక్కడ పిలుపునిస్తే అక్కడికి వస్తే ఖచ్చితంగా మనం ఈ పెన్షన్ని సాధించుకుంటాము. ఎందుకు అంటే ఈ పెన్షన్ ఇయ్యమని మనం అడగలేదు ఏ నాయకుడికి, కాబట్టి ఇస్తానని చెప్పి మనకి పెన్షన్ ఇయ్యలేడు కాబట్టి మనం రోడెక్కుతున్నాము. వాగ్దానం ఇచ్చి కూడా 2 సంవత్సరాలు అయింది. 2 సంవత్సరాల పెన్షను 2,000 అంటే నెలకి 2,000 అంటే రెండు సంవత్సరాల పెన్షన్ ఎంత అవుతుందో మీరు లెక్క చేసుకోండి. ఒక్క మనిషి మీద 40,000 రూపాయల పెన్షన్ ఉంది. అంటే మన పెన్షను రైతులకి ఇస్తున్నాడు.
రైతు బంధు అని అవి వెళ్ళినాయి కదా, దాని కొరకు మన పెన్షన్ ఆపి వాళ్ళకి ఇస్తున్నాడు. ఇది మాత్రం మనం పక్కా గమనించుకోవాలి. ఈరోజు వాళ్ళ జీతాలు, ఎమ్మెల్యే జీతాలు ఎన్ని ఉన్నాయి, ఎంపీ జీతాలు ఎంత ఉంది, లక్షలల్ల జీతాలు ఎత్తుకుంటున్నారు. మన పెన్షన్ కట్టియనికి ఏమైతుంది? వాళ్ళ పెన్షన్ ఆపి మన జీతాలు కట్టియొచ్చు కదా, మరి ఎందుకు కట్టిస్తలేడు? కాబట్టి మనం బలంగా లేం కాబట్టి కట్టిస్తలేడు. ఈరోజు మన గురించి ఏ నాయకుడన్నా ఆలోచించి మాట్లాడిన నాయకుడు ఉన్నాడమ్మా ఇప్పుడు దాకా? లేడు. కాబట్టి ఈరోజు కృష్ణమాదిగా మనందరి కోసము కడుపులో పుట్టిన కొడుకులే ఆలోచిస్తలేరు, తాగుబోతు భర్తలే ఆలోచించుతలేరు. అయితే కృష్ణన్ననే మన కోసం ఎందుకు ఆలోచిస్తున్నాడు? ఇది ఒకసారి గమనించుకోవాలి. అంటే పేదతనము నుంచి వచ్చిండు కాబట్టి, పేదల బ్రతుకు ఎట్లుంటుందో తెలుసు కాబట్టి పేదల గురించి ఆలోచించే నాయకుడు అంటే మందకృష్ణ మాదిగ ఒక్కడే. ఎందుకు అంటే ఈరోజు మనకి ఈరోజు పుణ్య అంటే మనకి మనం ఎత్తుకుంటున్నాము ఈరోజు ఈ 2000 రూపాయలు 4000 ఎత్తుకుంటున్నారు కాబట్టి, అంటే మీరు తప్పుగా అర్థం చేసుకోకండి. ఈరోజు 4000 ఎత్తుకుంటున్నారు అంటే ఒకవేళ మీకు ఆకు వక్క తిననికో, నీ మన్మరాళ్ళకి ఇయ్యనికో మీ చేతిలో డబ్బులు అయితే ఉంటాయి కదమ్మా, కొడుకులకి చేతి చాపకుండా ఆ రకంగా అయితే పెట్టాడు. వికలాంగులకు కూడా ఈరోజు చిన్న చూపు చూడొద్దనే ఈరోజు 4000 రూపాయలు పెన్షన్ పెంచడం జరుగుతుంది. కాబట్టి ఈ పెన్షన్ కోసమే మనం వెళ్ళి మన పెన్షన్ సాధించుకునే వరకు మనం ఈ పోరాటం ఇలాగనే ఉండాలి. అదే పక్క రాష్ట్రంలో ఉన్న సీఎం ఎక్కి 3 నెలలకే పెన్షన్ అక్కడ 4000 ఇచ్చిండు, 6000 ఇచ్చిండు, 15,000 ఇచ్చిండు. మళ్ళీ 3 నెలల పెన్షన్ కట్టించిండు, 3 నెలల పెన్షన్ కట్టించిండు. మరి అతని ముందెక్కిండు కానీ ఈయన ముందెక్కలే కదా. మరి ఈయన ముందెక్కి పెన్షన్ పెంచుతా అని మనకు 2 సంవత్సరాలైంది, 2 రూపాయలు కూడా పెంచలేదు. అవునా? మరి ఆ పక్క రాష్ట్రంలో ఎక్కి 3 నెలలకే పెన్షన్ పెంచిండు. అంటే పక్క రాష్ట్రంలో నిధులు ఉన్నాయి, మన రాష్ట్రంలో నిధులు లేవా? మరి మనం ఏమంటలేమనే కదా మనకి నమ్మించి గొంతుకొస్తున్నాడు. మనం ఓటేస్తేనే కదా గద్దెక్కిండు. మరి అదెందుకు మనం అందరం గమనించుకుంటలేము? మనం ఈరోజు నిలదీయాలి అంటే ఖచ్చితంగా మన హక్కు కోసం మనం పోరాటం చేస్తున్నాం కాబట్టి మనం ఖచ్చితంగా మనం ఓటేసే హక్కు ఎంతుందో నిలదీసే హక్కు కూడా అంతే ఉంటుందమ్మా. ఇది గుర్తుపెట్టుకోండి. అయితే ఈరోజు మనము వచ్చే నెల 9వ తారీఖు లక్షలాది మందితో మనము వెళ్ళి ఆ సీఎం గారికి బుద్ధి చెప్దాము అని అనుకుంటే ఖచ్చితంగా మనం అందరం కలిసి వెళ్దాము.
మన పెన్షన్ మనం సాధించుకుందాము అనుకుంటున్నాం, అవునా? 4000 2000 తీసుకున్నప్పుడు మనం హైదరాబాద్ పోనీకి మనం తలా 1000 రూపాయలు ఖర్చు పెట్టుకుంటే నష్టమా? కాదు కదా. మన హక్కు కోసం మనం పోరాటం చేయడానికి మనం పోతున్నాం, మన పెన్షన్ మనం సాధించుకోనికి పోతున్నాం, అవునా? ఇప్పుడు మేమందరము మీ దగ్గరికి వచ్చాము, కానీ ఓటు కోసం మేము రాలేదు. మీకు ఓటు వేయండి, మేము ఏదో చెప్పుతున్నాము అని కాదు కదా. ఓటు బ్యాంక్ కోసం మేము రాలేదు. ప్రజలు కష్టాలలో ఉన్నారు కాబట్టి ఆ కష్టాన్ని ఆదుకోనికి వచ్చాము ఈరోజు. దీన్ని గమనించుకొని మనం తలా 1000 రూపాయలు ఎవరి దగ్గర వెళ్ళకుండా మాకు బండి పెట్టు, బండి పెడితే వస్తాము అని ఎప్పుడు కూడా మనం అనుకోకుండా పెన్షన్దారులందరూ కూడా మనం తలా 1000 రూపాయలు ఖర్చు పెట్టుకోనన్నా హైదరాబాద్లో లక్షలాది మందితో మీటింగ్ పెట్టి సీఎం గారిని రాజీనామానన్నా పెట్టేయాలి, పెన్షన్ అన్న పెంచాలి. రెండిట్లో ఏదో ఒకటి చేయించుకున్నాక మనం వదిలిపెట్టొద్దు. కాబట్టి దీన్ని మాత్రం మీరు ఖచ్చితంగా మైండ్లో పెట్టుకోండి. మనం మీరందరూ రానికి సిద్ధంగా ఉన్నారంటే మీరందరూ కూడా చేతులు లేపండి. సరే, మేము వేరే దగ్గరికి వెళ్ళాలా కాబట్టి ఇంతటితో నా ఉపన్యాసాన్ని నేను ముగిస్తున్నాను.